హాయ్, మళ్ళీ వచ్చే మీ Durga Devi catering. ఇదైతే చూడండి చేపల ఫ్రై. ఫస్ట్ నేను వేసేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత మిరియాల పొడి వేస్తున్నాను. చూడండి మిరియాల పొడి. ఫస్ట్ అయితే మీరు చేప ముక్కలు శుభ్రంగా కడిగించేసుకోండి. వాటర్తో కడిగిన తర్వాత వెనిగర్తో కూడా కడగండి. కడిగేసి బుట్టలోకి వేసేయండి. ఆ నీళ్ళు వారిపోయాక మళ్ళీ గిన్నెలోకి వేసుకోండి. వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, ఇప్పుడు వేసిన కనుక చికెన్ మసాలా. చూసారు కదా, అన్నీ కూడా జాగ్రత్తగా చూడండి. ఇదైతే కనుక గరం మసాలా నేను వేసింది. గరం మసాలా, చికెన్ మసాలా పొడి వేసాను, మిరియాల పొడి వేసాను, ఇంకోటి కారం కారం వేస్తున్నాను. అన్నీ కూడా జాగ్రత్తగా చూడండి. ఇదైతే కనుక సాల్ట్ తగినంత, మీకు ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోండి సాల్టు. చెయ్యి వాడదన్న కదని గరిటె పెట్టేస్తున్నాను నేను. ఇగోండి ఫుడ్ కలరు. కొంతమంది ఫుడ్ కలర్ వాడొద్దు అన్నారు. ఫుడ్ కలర్లు వాడకపోతే కలరు చేపలు ఫ్రై ఇది అంత నింపుగా కనబడదు. మీ ఇష్టం అంటే వేసుకోండి, లేదంటే లేదు. కలర్ అంగోండి, ఫుడ్ కలర్ వేస్తాను. తర్వాత కరివేపాకు. ఫ్రెండ్స్ మీకు నేను చూపించలేదు కానీ నిమ్మరసం కూడా వేసుకోవాలి. నేను నిమ్మరసం వేస్తాను, అది మీకు చూపించలేదు. నిమ్మరసం కూడా వెయ్యాలి. ధనియాల పొడి, ఇంకోండి శనగపిండి, శనగపిండి వేస్తున్నాను. నెక్స్ట్ అగోండి సిల్లీ సాస్ వేస్తున్నాను, సిల్లీ సాసు. తర్వాత వరిపిండి, అగోండి వరిపిండి, వరిపిండి వేస్తున్నాను. వరిపిండి, మైదా పిండి, కార్న్ పౌడర్ కూడా వేసాను ఫ్రెండ్స్. కార్న్ పౌడర్ కూడా వేస్తాను, కార్న్ పౌడర్ కూడా వేస్తాను. అంగోండి శుభ్రంగా కలిపించేస్తున్నాను. అగోండి కలిపించేసి శుభ్రంగా, అబ్బాయి నిజంగా చదువుకునే అబ్బాయి, నేను కలుపుతానని వచ్చాడు. నిజంగా చాలా బాగా కలిపాడు. ఈ రోజుల్లో ఎవరన్నా అలా చదువుకునే పిల్లలు అలా చేయడం, ఎవ్వరు కూడా ఈ రోజుల్లో అలా చేయట్లేదు. అంగోండి ఎంత బాగా కలిపాడో చూసారా ముక్కలు, చదువుకునే అబ్బాయి. నిజంగా ఒక అరగంట ఒక గంట పక్కన పెట్టి అప్పుడు ఏపాలని నేను పెట్టాను ఆల్రెడీ. అగోండి అలా ఏపుతుంటే చూసారా ముక్కలు ఎంత బాగా కనబడుతున్నాయో. నోరూరించి చేపల ఫ్రై మీకోసం మీ దేవి మీకోసం తీసుకొచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అన్నీ కూడా మీకు చెప్పాను కదా, ఏమేమైతే వేసాను అన్నీ చూసారు కదా. ప్లీజ్ అగోండి పేపర్ వేసుకోండి, నూనె లాక్కుండా ఉంటది. నెక్స్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.